హలో అండి, నేను మీ Rajeshwari. Welcome to Rajis homely kitchen. ఇవాల్టి వీడియోలో నాకెంతో ఇష్టమైనటువంటి ulavacharu రెసిపీని చూపించబోతున్నానండి. అది కూడా ఆంధ్ర స్టైల్లో చేసి చూపిస్తాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ చారులో మనం వేసే మసాలాతోనే టేస్ట్ అంతా తెలుస్తుందండి. ఈ చారు తిన్నప్పుడు మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఇంత కమ్మగా ఎలా చేసావని అడగక మానరు, మరి అంత టేస్టీగా ఉంటుందన్నమాట. సో మరి ఫ్రెండ్స్, ఇంకెందుకు ఆలస్యం, లేట్ చేయకుండా ఫాస్ట్ ఫాస్ట్గా ఈ ఉలవచారుని ఎలా తయారు చేసుకోవాలో చూసిద్దాం. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ బౌల్లోకి నేను ఒక కప్పు దాకా నల్ల ఉలువల్ని తీసుకున్నానండి. మనకి బయట మార్కెట్లో తెల్ల ఉలువలు కూడా ఉంటాయి, వాటితో అయినా చేసుకోవచ్చు. ఈ ఉలువలు తెచ్చుకున్నప్పుడు రాళ్ళు ఇసుక ఉంటాయండి, ఖచ్చితంగా ఏరుకొని ఈ ఉలువల్ని 4-5 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకున్న తర్వాత మరలా ఈ ఉలువల్లోకి నిండా మునిగే వరకు వాటర్ వేసుకొని రాత్రంతా నాననివ్వాలి. చూడండి, తెల్లారి మూత తీసి చూస్తే మనకి ఉలువలు అనేది ఈ విధంగా చక్కగా నానాయండి. ఇలా నానిన తర్వాత ఈ ఉలువల్ని క్లీన్ చేసుకొని ఆ వాటర్ని పడేయాల్సిన అవసరం లేదండి. ఈ ఉలువలు తొందరగా ఉడకడానికి ఇక్కడ నేను కుక్కర్ గిన్నెలోకి ఉలువల్ని ట్రాన్స్ఫర్ చేస్తున్నానండి, నానినవి. ఇలా మొత్తాన్ని వేసుకున్న తర్వాత మనం ఏ కప్పుతో అయితే ఉలువలు తీసుకున్నామో అదే కప్పుతో 3 కప్పుల దాకా నీళ్లు పోసుకోవాలండి. ఇక్కడ నేను ఉలువలు నానబెట్టుకున్న నీళ్ళు ఉంటాయి కదా, అవి 2 కప్పులు వచ్చాయి. వాటిని మరలా ఇంకొక కప్పు వాటర్ని వేసుకొని రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకున్న తర్వాత కుక్కర్ గిన్నె మూత పెట్టి స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ఈ కుక్కర్ గిన్నె పెట్టి మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 విజిల్స్ వచ్చే వరకు ఉడికించుకోండి. ఈ ఉలువలు ఉడికేలోపు మనం వేరొక బౌల్లోకి ఉలవచారులోకి ఇక్కడ నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకున్నానండి. ఈ చింతపండులోకి నీళ్ళు పోసుకొని 2 సార్లు శుభ్రంగా క్లీన్ చేసుకోండి. ఇలా క్లీన్ చేసుకున్న తర్వాత మరలా ఈ చింతపండులోకి నీళ్ళు పోసుకొని ఈ చింతపండును ఒక 10 నిమిషాల వరకు నానబెట్టుకోండి. నెక్స్ట్ ఈ చారులోకి మసాలా పొడి తయారు చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని 1 టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, 1 టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, అర టేబుల్ స్పూన్ దాకా మిరియాలు, ఒక 6-7 వరకు మెంతి గింజల్ని వేసుకొని వీటన్నిటిని కూడా మీడియం ఫ్లేమ్ మీద ఎర్రబడి మంచి సువాసన వచ్చే వరకు వేపుకోండి. అప్పుడే మనకి రసం అనేది టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చూడండి, ఇలా దోరగా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి వీటిని వేరొక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని పూర్తిగా చల్లారిపోయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇందులోకి 4-5 వెల్లుల్లి రెబ్బల్ని కూడా వేసుకొని వీటన్నిటిని కూడా ఇలా మెత్తని పౌడర్ లాగా గ్రైండ్ చేసేసుకోండి.
ఇప్పుడు చింతపండు నాని రసం పొడి తయారయ్యేలోపు మనకి ఉలవలు అనేది చక్కగా ఉడికిపోయి ఉంటాయండి. 10 విజిల్స్ వచ్చి ప్రెజర్ అంతా పోయిన తర్వాత మనం మూత తీసి చూసి ఉలవల్ని చెక్ చేసినట్లయితే మనకి ఉలవలు అనేది పర్ఫెక్ట్గా ఉడుకుతాయండి. ఇప్పుడు ఉలవల్ని వడకట్టుకోవడానికి ఒక గిన్నె పైన చిల్లుల గిన్నె పెట్టేసి ఉలవల్ని చిల్లుల గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోండి. అప్పుడు రసం కిందికి దిగి ఉలవ గుగ్గిళ్ళు అనేది పైన మిగిలిపోతాయి అన్నమాట. సో ఇలా డ్రైన్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక గరిటెడన్ని ఉలవల్ని తీసుకొని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా పేస్ట్ చేసుకోండి. ఇలా పేస్ట్ చేసి రసంలో వేస్తే రసం చిక్కగా వస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఇప్పుడు ఈ ఉలవల్ని మనం తాలింపు పెట్టుకొని హ్యాపీగా తినేయొచ్చండి. ఇప్పుడు మనం కుక్కర్ గిన్నెలో గుగ్గిళ్ళు ఉడికించుకున్నాం కదండి, అందులోకే మరలా ఈ రసాన్ని ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఇందులోకి మనం నానబెట్టుకున్నటువంటి చింతగుజ్జుని వేసుకోండి. ఆ తర్వాత మనం గ్రైండ్ చేసుకున్నటువంటి ఉలవల పేస్టుని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి మనం ముందుగా గ్రైండ్ చేసుకున్నటువంటి మసాలా పొడిని కూడా వేసుకొని మరలా ఇందులోకి ఉప్పు ఎంత కావాలనుకుంటారో చెక్ చేసి రుచికి సరిపడ ఉప్పును కూడా వేసుకున్న తర్వాత అర టేబుల్ స్పూన్ దాకా పసుపు, 1 టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం వేశాక అంత కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద మరలా ఈ కుక్కర్ గిన్నెను పెట్టుకొని మూత పెట్టి ఒక 5 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్ మీద మరిగించుకోవాలండి. ఇలా చేయడం వల్ల మనం వేసుకున్న మసాలా పొడి ఫ్లేవర్ అంతా కూడా రసంలోకి దిగుతుంది, అలాగే రసం కూడా చిక్కబడుతుందన్నమాట. చూడండి, ఒక 5 నిమిషాల తర్వాత మనకి రసం అనేది ఇలా చిక్కబడుతుందండి. ఇలా చిక్కబడ్డాక స్టవ్ ఆఫ్ చేసుకొని ఇప్పుడు ఈ రసంలోకి మనం తాలింపు పెట్టుకుందాము. దానికోసంగా స్టవ్ ఆన్ చేసి వేరొక గిన్నె పెట్టుకొని ఆయిల్ సరిపడా వేసుకోండి. ఆయిల్ హీట్ అయ్యాక 1 టేబుల్ స్పూన్ దాకా తాలింపు గింజలు, పావు టేబుల్ స్పూన్ దాకా జీలకర్ర, ఒక 4-5 ఎండుమిరపకాయలని వేసుకోండి. నెక్స్ట్ ఇందులోకి ఒక 5-6 కచ్చపచ్చగా దంచుకున్న వెల్లుల్లి రెబ్బల్ని, కొద్దిగా కరివేపాకును కూడా వేసుకొని నెక్స్ట్ ఇందులోకి ఒక పావు టేబుల్ స్పూన్ దాకా ఇంగువను కూడా స్ప్రింకిల్ చేసుకోండి, ఫ్లేవర్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఈ తాలింపు మొత్తం కూడా ఎర్రగా వేగి మంచి సువాసన వస్తున్నప్పుడు రసాన్ని ఈ తాలింపులోకి ట్రాన్స్ఫర్ చేసుకోండి. ఈ రసం తాలింపులో వేసుకున్నప్పుడైతే ఇల్లంతా గుమగుమలాడుతూ మంచి ఫ్లేవర్ వస్తుందండి. ఆ వాసనకే మనకి సగం కడుపు నిండిపోతుందన్నమాట. ఫ్రెండ్స్, ఈ ప్రాసెస్లో చేయండి, మీకు తప్పకుండా నచ్చి తీరుతుందండి. ఇప్పుడు ఫైనల్గా రసం మరిగేటప్పుడు సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు వేసుకొని మరొకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నట్లయితే ఎంతో టేస్టీగా డెలీషియస్ గుమగుమలాడే ulavacharu తయారైందండి. మీరు చారుని ఈ ప్రాసెస్లో చేశారంటే 2 రోజులు బయట ఉన్నా కూడా అస్సలు స్మెల్ రాదండి.
వేడివేడి అన్నంలోకైనా బాగుంటుంది, లేదంటే ఈ రసం చల్లారిన తర్వాత వేసుకొని తిన్నా చాలా బాగుంటుందండి. తప్పకుండా నేను చెప్పిన ప్రాసెస్లో ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే ఓ లైక్ చేసి మన రాజీ హోమ్లీ కిచెన్ని సబ్స్క్రైబ్ చేసుకోగలరు. Thank you for watching.